లెగ్ పీస్ కూడా చూడరా ఎలాగొచ్చిందో, మసాలా గట్టిగా ఉందిరా, స్పైసీ దంచేస్తుందేమో అనిపిస్తుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఎక్కడికైనా లంచ్ కి వెళ్దామని చెప్పి నేను ఉస్మాన్ గడ్ ఎదుగుతున్నాం. ఇక్కడ టైం చూస్తేనేమో ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయిపోయింది. ఒక రెండు రెస్టారెంట్లకి వెళ్ళి ట్రై చేసాం లంచ్ కోసం, కానీ క్లోజ్ అంట. ఇంకా అప్పుడప్పుడు టైం కానీ టైంలోనే వెళ్తే మాక్సిమం త్రీ థర్టీకి అన్ని రెస్టారెంట్లు క్లోజ్ చేసేస్తారు. ఉస్మాన్ ఏదో ఒక రెస్టారెంట్ నువ్వే చెప్పరా, సజెస్ట్ చేయరా ఎక్కడికి వెళ్దాం ఏంటని. ఎప్పుడు నేను చూపించిన రెస్టారెంట్లకి వెళ్ళడమే కానీ వీళ్ళ నుంచి ఏమి చెప్పరు అసలు.
మరి నేను ఎన్ని రెస్టారెంట్స్ చెప్పలేదురా
ఎన్ని రెస్టారెంట్ ఈ రోజు చెప్పరా, ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు ఏదో ఒక రెస్టారెంట్ చెప్పు.
హీరో. అవును, ఇప్పుడు
ఎప్పుడు వెళ్ళని రెస్టారెంట్ ఏమైనా ఉంటే చెప్పరా, ఒకసారి ఆలోచించి అక్కడికి వెళ్దాం.
రే రీబూట్ పక్కన మనం ఎన్నిసార్లు వెళ్ళాం కానీ రీబూట్ పక్కన నీకు బేలీఫ్ ఐడియా ఉందా? అంతే, జస్ట్ ఇలాగ పక్కనే తగులుకొని ఉంటది, టర్నింగ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్ లో.
ఆ పక్కన ఒకటి ఉంటది. అవునవునవునా, అది ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాం, ఎప్పుడు వెళ్ళలేదు.
ఒకసారి అక్కడ ట్రై చేద్దాం.
ఓపెన్ ఉంటే ఈ రోజు ట్రై చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఇది వచ్చేసరికి బేలీఫ్ అని చెప్పి మనకి సాగర్ నగర్ దగ్గరే ఉంటది. ఈ పక్కన ఇంతకు ముందు రీబూట్ హోటల్ ఉండేది, అదే రీబూట్ హోటల్. అక్కడికి మేము ఫ్రీక్వెంట్ గా వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు అదంతా మార్చేసి పేర్లన్నీ మార్చేశారు. దాని పక్కనే మనకి ఇది బేలీఫ్ అని ఉంటది. కానీ ఎప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కానీ ఈ రోజు దాకా నేను ఒక్కసారి కూడా లోపలికి రాలేదు. ఇవి హట్స్ అన్ని ఏవైతే ఉన్నాయో ఇక్కడ చిన్న చిన్న మీకు హట్స్ లాగా కనిపిస్తున్నాయా, ఇవన్నీ రూమ్స్ అంట. వైజాగ్ లో ఉంటూ పక్కనున్న రీ రీబూట్ రెస్టారెంట్ కి చిన్నప్పుడు స్కూల్ టైం నుంచి వస్తూ కూడా పక్కనున్న బేలీఫ్ కి ఇప్పుడు దాకా రాలేదు. అది చూడు ఎంత కామెడీయో.
మా అన్న ఎంగేజ్మెంట్కి బుక్ చేద్దాం అనుకో, అలాంటివి కూడా ఇస్తారు, ఈవెంట్స్ కూడా ఇస్తారు అన్నమాట వీళ్ళు.
ఓకే ఓకే, ఆహా, ఫంక్షన్ హాల్స్ అలాగా.
ఫంక్షన్ కార్డు
దాంతోపాటు అక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది. సో ఇక్కడ వైబ్ అయితే చాలా బాగుంది అసలు. నాకు గెట్ టుగెదర్ కానీ లేకపోతే మీటప్ కానీ ప్లాన్ చేసి ఇక్కడ రూమ్స్ తీయాలి ఒకసారి. చూడండి ఎంత బాగుందో ఇక్కడ రూమ్. పైన అలా కొబ్బరి చెట్లు, రూము ఎదురుగానే మనకి అక్కడ బీచ్ వ్యూ ఉంటది. కరెక్ట్ గా ఈ సాగర్ నగర్ రోడ్డు మీదే ఉంటది మీకు. బాగుంది, నైస్. ఇది వచ్చేసరికి అన్నపూర్ణ అని ఉంది. లోపల అయితే మనకి కరెక్ట్ గా ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ దాకా కూర్చోవచ్చు. చిన్న రెస్టారెంట్ అనమాట. ఇక్కడ రిసార్ట్ లో నున్నోళ్ళు వాళ్ళు వచ్చి తినడానికి ఓకే, బట్ బయట నుంచి చాలా తక్కువ మంది వస్తుంటారేమో. అండ్ దాంతోపాటు ఇక్కడ మెన్యూ వచ్చేసరికి రెండు అయితే ఇచ్చారు. చాలా రకాల వెజ్ నాన్ వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి, రైస్ ఐటమ్స్ ఉన్నాయి, బిర్యానీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇందులో చూసి కొన్ని ఐటమ్స్ సెలెక్ట్ చేసి ఆర్డర్ చేద్దాం. జుమ్కా జుమ్కా ప్రాన్స్ అంట, రేష్మి చికెన్ బిర్యానీ అంట, షబ్నం బిర్యానీ, ఊర్వశి బిర్యానీ. అందరు అమ్మాయిల పేర్లు పేర్లు మాత్రం భలే ఉన్నాయి. ఏంటో కానీ చాలా మంది మనం రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఓనర్తో ఏదో మనం సరదాగా మాట్లాడితే, సరే ఇప్పుడు ప్రమోషన్ చేయమని కాదు చేస్తాం, అక్కడ మేము సరదాగా కలిసి మాట్లాడి చేసిన వీడియోని కూడా అలా తీసేస్తుంటే, మొన్న మొన్న వెళ్ళిన మన ఆ సోహెల్ భయ్య రెస్టారెంట్ అన్ఎక్స్పెక్టెడ్ మీట్ కూడా ఇంకా ప్రమోషన్. నేను చెప్తున్నాను కదా, మన వ్లాగ్ లోని మనం చేసేదంతా నార్మల్ మన ఇంట్రెస్ట్ కి చేస్తాం అంతే. కానీ కూడా మీరు కింద కామెంట్స్ లోని ప్రమోషన్ ఇది ఏదైనా అంటే మరి ఏం చేయలేం, ఇంకా లైట్ ఇంకా అనుకున్న వాళ్ళు అంటూనే ఉంటారు. సో స్టార్టర్స్లోని ఫస్ట్ వచ్చేసరికి మనం వంజనం ఫ్రై అయితే చెప్పాము. రోస్ట్ ముక్కలుగా కట్ చేసి మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు. కరివేపాకు అండ్ చిల్లీస్ అండ్ ఆనియన్స్ పెట్టి ఇచ్చారు. కరెక్ట్గా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పీసెస్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. రోస్ట్ అయితే చాలా బాగా అయింది అసలు. బా ఆ ఫ్రెష్నెస్ తెలుస్తుంది, చాలా బాగుంది. లైట్గా చాట్ మసాలా డే వేస్తే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంది. అది మంచి fresh flavour, perfect roast, outer layer light crispiness వస్తుంది. ఇంకా కొద్దిగా స్పైసీనెస్ కావాలనిపిస్తే ఈ మిరపకాయతో పాటు తినేయడమే. మిరపకాయలు కారంగా ఉన్నాయిరా. మిరపకాయ అనేది స్పైసీగానే ఉంటుంది. మళ్ళీ కొన్ని కొన్ని మిరపకాయలు తిన్నంత స్పైసీనెస్ తెలియబడవు కానీ ఘాటు ఉన్నాయి. సో మన నెక్స్ట్ స్టార్టర్ వచ్చేసరికి లూజ్ ప్రాన్స్ అయితే చెప్పాం. నార్మల్గా స్టార్టర్స్లో ఏమేమి ట్రై చేయొచ్చు అని చెప్పి బ్రోని అడుగుతూ ఉంటే ఇప్పుడే ఫ్రెష్గా ప్రాన్స్ వచ్చాయని అన్నారు. మనకి ఆ ఫ్రెష్గా ఉన్నవే కావాలి కదా, అందుకనే ప్రాన్స్లోని స్టార్టర్ అయితే చెప్పాం. ఇది వచ్చేసరికి లూజ్ ప్రాన్స్ చెప్పాం. క్వాంటిటీ కూడా బాగానే ఇస్తున్నారు. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. కరెక్ట్ మంచిగా గార్లిక్, ఈ చిల్లీస్ ఇవన్నీ వేసి మంచిగా టాస్ చేసి ఇచ్చారు. మంచి క్రిస్పీగా పర్లే బాగానే ఉంది. ప్రాన్ కంటే నాకు ఎక్కువ ఫిష్ బాగా నచ్చింది. చాలా వరకు అందరూ ఈ ప్రాన్స్ అన్ని తినేసి ఇది ఎలా వదిలేస్తూ ఉంటారు, ఇందులోనే మజా. దాంతో పాటు ప్రాన్ తినండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చికెన్ త్రిబుల్ ఫైవ్ అయితే స్టార్టర్ చెప్పాము. అరే నార్మల్గా చికెన్ త్రిబుల్ ఫైవ్ కి చికెన్ త్రిబుల్ ఫైవ్ అని పేరు ఎందుకు వచ్చింది చెప్పు? నాకు త్రిబుల్ ఫైవ్ తెలియదు కానీ chicken sixty five chicken sixty five పేరు ఎందుకు వచ్చిందంటే చాలా మంది ఏమనుకుంటారు, అందులో సిక్స్టీ ఫైవ్ మసాలాలు వేస్తారు, చాలా రకాలు చెప్తారు. బట్ థింగ్ ఏంటంటే ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ అనే ఐటమ్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లోని చెన్నై, అది మన తమిళనాడులోని బుహారీ హోటల్లోని ఫస్ట్ టైం ఆ డిష్ ని తయారు చేశారు కాబట్టి దాన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ అని పేరు వచ్చింది. మరి చికెన్ త్రిబుల్ ఫైవ్ కి చికెన్ త్రిబుల్ ఫైవ్ పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. టేస్ట్ చేద్దాం. ఇది చాలా బాగా చేస్తారు క్వాంటిటీ. దాంతోపాటు మధ్య మధ్యలో చూడండి జీడిపప్పులు, మధ్య మధ్యలో గార్లిక్, ఆనియన్స్, కర్రీ లీవ్స్ ఇవన్నీ ఉన్నాయి. మధ్యలో జీడిపప్పులు అయితే చాలా ఎక్కువ వేసారు అనమాట. మొత్తం జీడిపప్పులు కనిపిస్తున్నాయి. చికెన్ కూడా పర్లేదు, సాఫ్ట్ సాఫ్ట్ గానే ఉంది. బాగుందిరా, చాలా సాఫ్ట్ గా ఉంది. తెలియట్లేదు అసలు చికెన్ నవ్వుతున్నావు పన్నీర్ నవ్వుతున్నావు అర్థం కావట్లేదు, అంత సాఫ్ట్ గా ఉంది. వీళ్ళతో వచ్చిన బాధ ఏంటనుకుంటున్నావు, అన్ని బాగున్నాయి అంటే మళ్ళీ ప్రమోషన్ అంటారు. బ్లాగ్స్ అయితే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళి ఫుడ్ తింటాను. బాగుందండి బాగుంది, బాగాలేదంటే బాగాలేదని చెప్తాను. ఇక్కడ మేము ట్రై చేసిన మూడు స్టార్టర్లు దేనికది చాలా బాగున్నాయి. సో మనకి బిర్యానీస్లోనైతే ఒక single joint biryani and jhumka prawn biryani. అంత ఎర్రగా ఉంది చూడండి, మంచిగా మసాలా గట్టి తగిలించినట్టున్నారు. అండ్ జీడిపప్పులు కూడా ఉన్నాయి. చికెన్ లెగ్ జాయింట్ కూడా భలే ఉందిరా. అండ్ ఇక్కడ నార్మల్గా ఏంటంటే ఈ రైస్ అన్ని నార్మల్ బిర్యానీ రైస్, దాని మీద మనకి కావాలనుకుంటే చికెన్ అయితే చికెన్, ప్రాన్ అయితే ప్రాన్ ఇలా పెట్టేసేస్తున్నారు. చికెన్ లెగ్ జాయింట్ మాత్రం మంచి సైజులో ఉంది. చాలు చాలు బ్రో, చాలు బ్రో, చాలు. ఈ మసాలాలు వద్దు మనకి, చచ్చిపోతాం. ఇది జుమ్కా ప్రాన్స్ అంట, పేరు కొద్దిగా యూనిక్ గా ఉంది. రైస్ ఎలాగో సేమ్ కాబట్టి నేను కొద్దిగా ప్రాన్స్ పక్కన వేసేసుకున్నాను. ఆ ప్రాన్స్ లో ఉన్న మసాలా ఒకసారి కలుపుకొని టేస్ట్ చేద్దాం. బాగా light sweet sweet and spicy లాగా మైల్డ్ ఫ్లేవర్ తోని. ఇప్పుడు ఒకసారి మనం ఈ చికెన్ టేస్ట్ చేద్దాం. బాయ్ పైన మసాలా చూడండి ఎలా ఉందో. అండ్ పైన చికెన్ కూడా చాలా గట్టి రోస్ట్ చేశారు రా. ఆ నిన్నటి నుంచి చేయి కాల్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా రోస్ట్ చేశారు, మంచిగా మసాలాలోని మళ్ళీ దాన్ని టాస్ చేసి ఇచ్చారు. లెగ్ పీస్ కూడా చూడరా ఎలాగొచ్చిందో, సూపర్. చికెన్ కుండే మసాలా రైస్ లో ఒకసారి కలుపుకుందాం, స్పైసీ దంచేస్తుందేమో అనిపిస్తుంది. ఓ రే మసాలా గట్టిగా ఉందిరా. స్పైసీనెస్ ఉంది బట్ మరీ ఓవర్గా లేదు. మసాలా మాత్రం బో చికెన్ కొద్దిగా ఓవర్ రోస్ట్ అయింది. అలాంటి మాసీ టేస్ట్ ఉంటే చూడు, మాస్ అంటే ఇంత ప్రాన్ ఏంటంటే ఫుల్ క్లాస్ టైప్ లోని కొద్ది స్వీటిష్ ఆ టేస్ట్ వచ్చింది కదా. చికెన్ మాత్రం మంచిగా మసాలా తగులుతూ, అబ్బో మనకు అవుటర్ లేయరే ఆ క్రిస్పీనెస్ తగులుతూ అంతలా రోస్ట్ అయింది. లోపల చికెన్ అయితే ఆ సాఫ్ట్నెస్ అలా మెయింటైన్ అయ్యి ఆ జ్యూసీనెస్ కూడా ఉంది. సాఫ్ట్నెస్ చూడండి. సో ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే ఫిష్ రోస్ట్ వచ్చేసరికి three seventy rupees, chicken triple five three ten rupees, loose prawns three seventy, single joint biryani three forty, jhumka prawns biryani వచ్చేసరికి త్రీ ఫార్టీ రూపీస్. నిజంగా చెప్పాలంటే అంటే లిటరల్ గా ఫుల్ సాటిస్ఫై అయిపోయాం. అంటే మేము వెళ్ళినప్పటికి Restaurant లో ఎవరు లేదు, ఖాళీగా ఉంది. చిన్న మనం పెట్టిన ప్రైస్ కి కంప్లీట్ వర్త్ అనిపించింది నాకు. Prawn starter, fish starter and chicken starter మూడు చాలా బాగున్నాయి. దాంతో పాటు బిర్యానీ ఏంటంటే మనకి వెజ్ బిర్యానీ టైప్ అనమాట. నార్మల్ ఇంకా ఫ్లేవర్ ఎలాగా మనకి నార్మల్ ఫ్లేవర్డ్ బిర్యానీ లా ఉంటుందో అలా ఉంటది. దాంతో పాటు మనం ఏదైతే స్టైల్ అడుగుతామో ఆ స్టైల్లో మనకి నాన్ వెజ్ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. మీకు ఉత్తి బిర్యానీ రైస్ తింటే అంత ఉండకపోవచ్చేమో, ఆ కాంబినేషన్ అన్నమాట. మీకు పైన ఇచ్చిన జాయింట్ అయితే జాయింట్, లేకపోతే ప్రాన్స్ అయితే ప్రాన్స్, ఆ కాంబినేషన్ ఆ గ్రేవీ అంతా మీరు ఆ రైస్ లో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. మనోడు ప్రాన్స్ ట్రై చేశాడు, ప్రాన్స్ మనోడికి చాలా బాగా నచ్చింది.
బాగుంది, చాలా బాగుంది.
నేను ట్రై చేసిన సింగిల్ జాయింట్ బిర్యానీ ఏంటంటే కొద్దిగా మసాలా టైప్ గా మాసీ టైప్ ఉందన్నమాట. ఎన్నాళ్ళ నుంచి మనం ఎంత మంచి Restaurant ఎలా మిస్ అయ్యామా అని అనిపించింది. మేమిద్దరం అదే మాట్లాడుకున్నాం.
పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
గత గత పది సంవత్సరాల నుంచి ఆ Restaurant ని బయట నుంచి చూడడం కానీ లోపలికి వెళ్ళి ఎప్పుడు ఆలోచన లేదు మాకు. కానీ ఈ రోజు ఫుడ్ టేస్ట్ చేసిన తర్వాత ఎలా మిస్ అయ్యామా అనిపించింది. మేము క్యాజువల్ గా వెళ్ళాము, మా బిల్ మేము పే చేసుకున్నాము, అన్ని చేసుకుని మేము బయటకు వచ్చాము. జెన్యున్ గా చెప్పాలంటే ఫుడ్ అయితే బాగా అనిపించింది మాకు. ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ స్టే చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఫుడ్ ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. చాలా రెస్టారెంట్లు ఎలాగే ట్రై చేయలేదు, ఎలా ఉంటదిలే అనేసి. బట్ ఇప్పుడు ఏంటంటే ఎతకాలి మనం చిన్నప్పటి నుంచి ఏవేవైతే రెస్టారెంట్లు ఆ సడన్ గా వెళ్ళామన్నమాట.
ఈ రోజు ఏం చేయాలో అర్థం కాక ఏదో.
అరే ఎప్పుడు ట్రై చేయలేదే వెళ్దామని చెప్పి. ఇలాంటి ఏదో ఒకటి మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న రెస్టారెంట్లు ఇప్పుడు దాకా ట్రై చేయని ఏమైనా ఉంటే పక్కాగా ట్రై చేయాలి ఉస్మాన్. మేము ఈ రోజు వెళ్ళిన దాని ప్రకారం, ఈ రోజు టేస్ట్ చేసిన దాని ప్రకారం మాకు బాగా అనిపించింది. మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉంది అనేది నాకు తెలియదు కదా, మీరు చెప్పండి కింద కామెంట్స్ లో. సో అది సంగతి. ఈ వీడియో అయితే ఎంత నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.
Cheers guys.
<laughs> Cheers.